ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ఈరోజు డిజిటల్ క్లాస్లో అతి ముఖ్యమైన అంశం పండ్ల మొక్కలకు కోడి పెంట వాడే విధానం. ప్రస్తుత కాలంలో ఈ కోడి పెంట ఏదైతే పౌల్ట్రీ మాన్యూర్ అనేది ప్రతి పండ్ల మొక్కల పాదులలో వేస్తున్నారు. బత్తాయి, నిమ్మ, మామిడి, కొబ్బరి, ఖర్జూరం, జామ ఇట్లా ప్రతి ఒక్క పండ్ల మొక్కల పాదులలో వేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక సరి అయిన క్రమ పద్ధతి అనుసరించడం లేదు. చాలామంది రైతు సోదరులు మాకు అడగడం ఏంటంటే, సరే ఏ విధంగా వేయాలి, ఒక ప్రణాళిక అంటూ లేదు, కోడి పెంట ఏ విధంగా వాడాలి. సో ఈరోజు తరగతిలో కోడి పెంట పండ్ల మొక్కలకు ఏ విధంగా వేపించాలి, దీనివల్ల మొక్కలకు కలిగే ప్రయోజనం ఏంటి, ఈ విషయాన్ని క్లుప్తంగా వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఎస్, మనం రాసిన సిట్రస్ మెటీరియల్లో Protocol ఫిఫ్టీ సిక్స్ పండ్ల మొక్కలకు కోడి పెంట వాడే విధానాన్ని నేను ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూస్తే మనము చూడు వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్, కోడి పెంట వాడే విధానంలో వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్. ఇక్కడ మనము కంపోస్టింగ్ చూడండి. కోడి పెంట మనము కోడి పెంట ఎరువు తీసుకొని వస్తూనే దాన్ని కంపోస్టింగ్ చేపించాలి. ఖచ్చితంగా తోటలో ఒక ఖాళీ ప్రదేశంలో వేసి మదిరి కట్టించాలి. ఎన్ని రోజులు మదిరి కట్టిస్తే అంత మంచిది, జాగ్రత్తగా గమనించండి. కోడి పెంట తీసుకొని వచ్చి ఫ్రెష్గా అదే విధంగా వేయకూడదు, ఖచ్చితంగా కంపోస్టింగ్ చేపించాలి, మదిరి కట్టడం చేపించాలి. దీనివల్ల కోడి పెంటలో ఉండే సాల్ట్స్ కానీ, హై కాన్సన్ట్రేషన్ ఆఫ్ నైట్రోజన్ కానీ మొక్క వేరును డ్యామేజ్ చేయకుండా ఉంటుంది, ప్లాంట్ బర్నింగ్ జరగదు. అదేవిధంగా వివిధ రకాల ప్యాథోజన్స్ ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది, వైరస్ ఉంటుంది. ఓకే, ఇటువంటి వాటన్నిటి నుంచి మొక్కలను కాపాడుకోగలుగుతాము. మీ తోటలో ఖాళీ ప్రదేశం తీసుకొని ఆ ఖాళీ ప్రదేశంలో ఫస్ట్ జాగ్రత్త గమనించండి, ఫస్ట్ చెరువు మట్టి వేపించండి. చెరువు మట్టి పైన ఈ కోడి పెంటను వేపించండి. మళ్ళీ దానిపైన మళ్ళీ ఎర్రమట్టి వేపించండి. చెరువు మట్టి, కోడి పెంట, ఎర్రమట్టి ఈ విధంగా వేపించిన తరువాత లాటర్లు ఉంటాయి కదా, పాత లాటర్లు, ఆ లాటర్లు దాని మీద వేసేయండి. వేసేసి ఒక నెల రోజులు, మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వాటర్ ఇవ్వండి. అందులో ఉండే హీట్ మొత్తం మొత్తం అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుంది. అందులో ఉండే నైట్రోజన్ కాన్సన్ట్రేషన్ మొత్తం వెళ్ళిపోతుంది, అందులో ఉండే సాల్ట్ కాన్సన్ట్రేషన్ మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు మంచి చేసే బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. అదే సమయంలో మీరు ఏం చేస్తారంటే, తోటలో తాటి మట్టలు కానీ లేదంటే కొబ్బరి మట్టలు ఉంటాయి, ప్రతి తోటలో కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈ కొబ్బరి మట్టలు తీసి ఎరువు పైన నీట్గా కప్పేయండి, గోనె సంచులు కానీ కొబ్బరి మట్టలు కానీ. అప్పుడు నీకు మంచి ఎరువు తయారవుతుంది.
ఓకే, పీవీసీ పైపులు పెట్టేసి అదంతా కప్పేస్తే గన మంచిగా ఆక్సిజన్ అందుతుంది, మంచి ఎరువు, బాగా మగ్గిన ఎరువు తయారవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then అది ఓకే. సో కోడి పెంట ఎరువు వేసిన తర్వాత నీరు పుష్కలంగా ఇవ్వాలి. ఓకే, మొక్క ప్రధాన కాండానికి దూరంగా వేయాలి. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే నైట్రోజన్ అనేది హై కాన్సన్ట్రేషన్లో ఉంటుంది కాబట్టి వైట్ రూట్ సిస్టమ్ బర్న్ కాకుండా ఉంటుంది. నేను ఇక్కడ చూడండి, then aged manure yes చూడండి, మినిమం కోడి పెంట ఎరువు మన తోటలో కంపోస్టింగ్ చేపించిన తర్వాత, అంటే మదిరి కట్టించిన తర్వాత మినిమం అంటే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు ఉండొచ్చు. వన్ ఇయర్ ఉంటే ఇంకా మేలు, వన్ ఇయర్ అబోధ్ ఉంటే ఇంకా మంచిది. ఎంత ఏజ్ అయితే అంత మంచిది, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. కోడి పెంట ఎరువు ఎంత బాగా మగ్గుతే అంత మంచిది. Then next avoid fresh application. Yes, ఫ్రెష్గా తీసి అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఫ్రెష్గా తీసిన ఎరువులో ఖచ్చితంగా హై కాన్సన్ట్రేషన్ ఆఫ్ సాల్ట్స్ ఉంటాయి. అధిక మొత్తంలో సాల్ట్ ఉండడం వల్ల మొక్క వేరు వ్యవస్థ డ్యామేజ్ అవుతుంది, ముఖ్యంగా తెల్ల వేరు వ్యవస్థ డ్యామేజ్ అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then time, ఏ సమయంలో వేసుకోవాలి? చాలా మంది అడుగుతున్నారు, సార్ ఏ సమయంలో వేసుకోవాలి? సో చూడండి, పెద్ద మొక్కలకైతే పూతకు ముందు వేపించండి. పూత సమయంలో కానీ, పూత సమయంలో వేపించకూడదు, పూతకు ముందు మనం ఫ్లవరింగ్ పోతామనే ముందు వేపించండి. చిన్న మొక్కలకైతే గ్రోత్ స్టేజ్లో వేపించండి. గ్రోత్ అంటే ఫోలియర్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు వేపించండి. ఫర్ ఎగ్జాంపుల్ మాన్సూన్ సీజను, ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతాయి, చిన్న మొక్కలకి ఇప్పుడు మనం మొక్క పాదులో వేపించి పెట్టుకోవచ్చు, బాగా మగ్గినది మాత్రమే. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే, సో డోస్ ఏ విధంగా వేపించాలి? సో జాగ్రత్తగా గమనించండి. బేస్డ్ ఆన్ ప్లాంటేజ్, మొక్క వయసును అనుసరించి డోస్ వేపించాలి. అదేవిధంగా అండర్ డోస్ వేస్తే చాలా మంచిది. Under dose first when compare to the over dose. Over dose వేయడం కంటే అండర్ డోస్ అంటే తక్కువ తక్కువ వేయడం చాలా ఉత్తమము అని మనకు ప్రాక్టికల్గా కూడా తెలుస్తుంది. ఒక్కసారి వేపించేది రెండుసార్లు వేపించండి, మొక్క ఈజీగా తీసుకుంటుంది. కాబట్టి తక్కువ తక్కువ వేపించాలి, అండర్ డోస్ అనేది ఫస్ట్. Then next storage చూడండి. ఒకవేళ మీకు వన్ ఇయర్ బాగా మగ్గిన కోడిపెంట ఎరువు దొరికింది, వన్ ఇయర్ అబోవ్ మగ్గినది, బాగా మగ్గిన ఎరువు ఒక చోట డంప్ అయి ఉందనింది, మీరు దాన్ని తీసుకోవాలనుకున్నారు. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని తీసుకున్న తర్వాత ఎటువంటి మదిరి కట్టించిన అవసరం లేదు. ఒక బ్యాగులలో స్టోర్ చేసుకొని మీ గోడౌన్లలో కానీ ఎక్కడన్నా స్టోర్ రూమ్లలో తేమ తగలకుండా డ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. దాన్ని మీరు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. Then next Wash vegetables. Yes, కోడి పెంట వాడి పండించిన కూరగాయలు కానీ ఏవైనా కానీ ఖచ్చితంగా కడిగి తినాలి. ఎందుకంటే హార్మ్ఫుల్ ప్యాథోజన్స్ ఉంటాయని మనకు రీసెర్చ్ చెప్పింది, ప్రాక్టికల్ రీసెర్చ్ కూడా చెప్పింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ క్యారెటే ఉంది, క్యారెట్కు పౌల్ట్రీ మాన్యూర్ అంతా వేశారు. లేదంటే ఆలు ఆలు ఏది ఉర్లగడ్డ అంటాము, సో ఈ పొటాటో పొటాటోస్కు వేశారు. సో లేదంటే బీట్రూట్కు వేశారు. ఏవైనా దుంప గడ్డలు అంటే భూమిలో పెరిగే దుంప గడ్డలకు వేసినారనుకోండి, వాటిని ఖచ్చితంగా నీట్గా వాష్ చేసి కడిగి మనము ఏదైతే కూరలలో వాడాలి, ఏదైతే తాలింపులలో వాడాలి, మనం చేసుకునే ఆహార పదార్థాలలో వాడవచ్చును. కాబట్టి వాష్ చేసి వాడండి. Then next then next అండి బెనిఫిట్స్. ఎస్, కోడి పెంట వాడడం వలన ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి? ఎస్, కోడి పెంట ఎరువులో జాగ్రత్త గమనించండి. మనకు కోడి పెంట ఎరువులో స్థూల పోషకాలు ఎన్పికే పుష్కలంగా లభిస్తాయి. ఇందులో నైట్రోజన్ అనేది అత్యధిక శాతం లభిస్తుంది. తర్వాత ఫాస్ఫేటు, తర్వాత పొటాషియం లభిస్తాయి. అదేవిధంగా సెకండరీ మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటే మనకు రెండవ స్థూల పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం. ఇందులో కాల్షియం అత్యధికంగా ఉంటుంది, జాగ్రత్త గమనించండి. కోడి పెంటలో కాల్షియం, మెగ్నీషియం కూడా లభిస్తుంది. ఇక సూక్ష్మ పోషకాలైన కాపర్, జింక్, ఐరన్, మ్యాంగనీసు వంటి సూక్ష్మ పోషకాలు లభిస్తాయి. కాబట్టి కోడి పెంట ఎరువు ఎంత బాగా మగ్గించి వేసుకుంటే అంత మంచిది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఇందులో హానికారక సూక్ష్మజీవులు, దానితో పాటు సాల్మొనెల్లా, ఈకోలై, ఓకే బ్యాక్టీరియా, హానికారక బ్యాక్టీరియా ఇటువంటివన్నీ ఉన్నాయి. హానికారక అంటే హార్మ్ఫుల్ ప్యాథోజన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మనుషులకు మొక్కలకు ఎటువంటి హాని కలగకుండా కోడి పెంట ఎరువు ఎన్ని రోజులు బాగా మగ్గితే అంత మంచిది. అదొకటి జాగ్రత్తగా గమనించండి. కోడి పెంట ఎరువులో మనం ఏమన్నా కలుపుకోవచ్చని, కోడి పెంట ఎరువులో జాగ్రత్త గమనించండి, బయో ఫంగిసైడ్స్ కలుపుకోవచ్చు. ఏవైతే ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కానీ, పొటాషియం సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా కానీ, ఓకే, దాంతోపాటు ఏదైనా మనకు ట్రైకోడెర్మా విరిడి కానీ, సూడోమోనాస్ కానీ ఖచ్చితంగా కలిపి వేయవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఇటువంటి కోడి పెంట ఎరువు వేసే ముందు రైతు సోదరులు నేను ముందుగా చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించి వేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. జాగ్రత్త గమనించండి. Thank you.